ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించిన తర్వాత ఆర్టీసీ సర్వీసులు ఓవర్లోడ్ అవుతూ ఉన్నాయి. స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చాక మహిళలు ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళేటువంటి అవకాశం అయితే కలిగింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేటువంటి మహిళల సంఖ్య గతం కంటే 50% వరకు పెరిగిందని గణాంకాలు చెబుతూ ఉన్నాయి. లేడీ ప్యాసింజర్ల రద్దీ పెరగడంతో నిత్యం బస్సుల్లో ప్రయాణించేటువంటి పురుషులు కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బిజీ రూట్లలో తిరిగేటువంటి బస్సుల్లో సీట్లు దొరకడం గగనం అయిపోతూ ఉంది. చాలా సందర్భాల్లో సీట్ల కోసం సిగపట్లు కూడా తప్పడం లేదు. ఆర్టీసీ బస్సుల్లో పెరిగిన రద్దీని దృష్టిలో ఉంచుకొని మగవాళ్లతో పాటుగా ఆడవాళ్లకు కూడా ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సాధ్యమైనంత త్వరలో 1000 బస్సులు కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్టీసీ అధికారులను అయితే ఆదేశించారు. కొత్త బస్సులు వస్తే సామాన్యుల ప్రయాణం సౌకర్యవంతంగా మారుతుంది. అదే సమయంలో వాతావరణ కాలుష్యం లేకుండా కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ 1000 బస్సులు గనక వస్తే రద్దీ రూట్లలో ఆర్టీసీపై ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంది. స్త్రీశక్తి పథకం ప్రారంభించినటువంటి తొలి నెల రోజుల్లోనే 6,40,00,000 మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణ స్కీమ్ని ఉపయోగించుకున్నారు. మొదటి 100 రోజుల్లో ఆర్టీసీ బస్సులో 20 కోట్ల ఫ్రీ టికెట్లను జారీ చేసినట్లుగా అధికారికంగా వస్తున్న సమాచారం. ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత సిబ్బంది మీద పని ఒత్తిడి తగ్గించేందుకు ఏపీఎస్ఆర్టీసీలో ఇప్పటి వరకు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి 1 నాటికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగ నియామకాల ప్రకటన విడుదల చేయాలని కసరత్తు చేస్తూ ఉన్నారు.